నుంచి ఈ ర్యాలీ అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది. బ్రాహ్మణ ఐక్య సదస్సు. దీనికి సంబంధించి బ్రాహ్మణ పెద్దలందరూ కూడా ఇచ్చేసి ఉన్నారు. ఇక్కడ భారీ ర్యాలీ అనేటువంటిది జరుగుతుంది. బ్రాహ్మణుల సమస్యలు చేరవేయడం కోసం ర్యాలీ అనేటువంటి నిర్వహిస్తున్నారు. నమస్తే పంతులు గారు, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము గోపాలపట్నం అండి.
చాలా సంతోషం. ఈ ర్యాలీ కోసం వచ్చారండి, మీటింగ్ కోసమే.
ఈ ర్యాలీ కోసం అన్ని చోట్ల మేము పెడుతున్నాం. ఈ డ్వాక్రా తాలూకా బ్రాహ్మణ బజార్కి మేము పెడుతూ ఉంటాం.
మీకు ప్రభుత్వ పథకాలు అవి అందుతున్నాయండి?
ప్రభుత్వ పథకాలు అంటే మా పిల్లలకి ఇంకా అదేం లేదు.
బ్రాహ్మణ కార్పొరేషన్ నుంచి కానీ, బ్రాహ్మణ సంఘాల నుంచి కానీ.
మాకు ఇంకా కార్పొరేషన్ నుంచి ఏం లేదు, కానీ డ్వాక్రా అంతే ఓన్లీ.
సో దానికోసమే ఇప్పుడు ఈ సమావేశం అనేది ఏర్పాటు చేశారు.
అంతే. నలుగురితో పాటు మన బ్రాహ్మణులు ఐక్యత అనేసి మనం
Thank you.
కూడా మొత్తం అన్ని సంఘాల్లోని అన్ని వీళ్ళ శాఖల్లోనూ మనం ఉన్నాం. అన్ని పుస్తకాలకి వెళ్తాం, అన్ని ఐడి కార్డులు తెచ్చుకుంటూ ఉంటాం.
Okay,
మీరు బాబు, మీరు ఇక్కడే అమ్మవారు కూడా.
మేము ఇక్కడే లోకలే. ఇప్పుడు మరికొద్ది క్షణాల్లో ఈ సిరిపురం జంక్షన్ నుంచి ఈ ర్యాలీ అనేటువంటిది ప్రారంభం కాబోతుంది. చూసారా, మొత్తం బ్రాహ్మణ సంఘం తరపు నుంచి అందరూ కూడా హాజరు కావడం జరిగింది. దయచేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మరికొంతమంది బ్రాహ్మణ మిత్రులందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. జై బ్రాహ్మణ. సో సిరిపురం నందు ఈ ప్రదేశం నుంచి కరెక్ట్గా ర్యాలీ అనేటువంటిది ప్రారంభం కాబోతుంది. చూడండి, ముఖ్యంగా ఇగో వేద పండితులు, పురోహితులు అందరూ కూడా ఒక్కొక్కరిగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం కోసం వచ్చేస్తున్నారు. ఇప్పుడు మనం కూడా అక్కడికి వెళ్దాం. నమస్తే పంతులు గారు, ఎక్కడి నుంచి వచ్చారండి?
నేను శంకరమఠం ద్వారకానగరం నుండి వచ్చాం.
చాలా సంతోషం అండి. ఏంటంటే ఈరోజు కార్యక్రమం ప్రత్యేకత?
ఈరోజు విప్రోత్సవం కార్యక్రమం, బ్రాహ్మణుల ఐక్య సదస్సు. సామాజికంగా
శరశాస్త్రం అన్నారు కదా.
ఇక్కడి నుంచి ర్యాలీగా వెళతారు.
సో బ్రాహ్మణులందరూ కూడా చక్కగా ఐక్యతగా రావడం అనేటువంటిది జరుగుతున్నది. ఈరోజు చక్కగా పెద్దలు, ప్రముఖులు, సమాజంలోని మహోన్నతమైనటువంటి వ్యక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. నమస్తే అండి, మీ పేరేంటండి? మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? నమస్తే అండి, మీ పేరు?
నా పేరు క్రిష్ ఎర్రమిల్లి అండి. మేము ఇక్కడ కేజీహెచ్ దగ్గర ఉంటాం, వస్తున్నాం సార్. గత కొన్ని రోజులుగా మేము ఏంటంటే ఈ ఆర్గనైజేషన్లో మేము యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి అఫ్కోర్స్ ఎన్నో మీటింగ్ అటెండ్ అయ్యి ఈ సభని సక్సెస్ చేయాలి, ఒక స్ట్రెంగ్తెన్ చేయాలి అని మేము చాలా తీవ్రంగా కృషి చేస్తామండి. ఆ పైన ఆ దేవుడి దయ అంతే ఒకటే మాట.
తప్పకుండా, Thank you.
నమస్కారం.
మీరంతా వేద పాఠశాల నుంచి వస్తున్నారండి? నమస్తే అండి. ఎక్కడంటే మీ పాఠశాల? సో ఈ విధంగా చక్కగా బ్రాహ్మణ ఐక్యవేదిక అని చెప్పి సదస్సు అనేటువంటిది నిర్వహిస్తున్నారు. చక్కగా ప్రముఖులు, పెద్దలు, సమాజంలోని ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేశారు. నమస్తే అండి, మీ పేరు?
Kantharao, Kuchibhotla Lakshmi MVP colony.
ఎక్కడి నుంచి వస్తున్నారు? చాలా సంతోషం. అలాగే బ్రాహ్మణ సంఘంలోని పెద్దలు, ప్రముఖులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. సో ఇక్కడ ఏంటేంటి జరుగుతుందో మనం ఇప్పుడు చూద్దాం. సమాజంలోని ఎలాంటి పరిస్థితులైనా సరే ఎదుర్కోవడానికి బ్రాహ్మణులు అనేటువంటి వాళ్ళు చాలా చాలా అవసరం. నిజం చెప్పాలంటే డాక్టర్లు ఎంత అవసరమో బ్రాహ్మణులు కూడా అంతే అవసరం. చూడండి, ఈరోజు ఈ ఐక్య సదస్సుకి పెద్దలు, గౌరవనీయులు అందరూ కూడా విచ్చేస్తున్నారు. చూసారా వేద పాఠశాలలో పిల్లలు ఎంత చక్కగా. మీ పేరేంటమ్మా?
శ్రీమన్యుడు.
ఎక్కడి నుంచి వస్తున్నావు?
అది శంకరపక్షం చదువుకుంటున్నాను.
Thank you. కూర్చోమ్మా. అందరూ కూడా చూడండి, చక్కగా పెద్దలు ప్రముఖులు అందరూ కూడా రావడం జరిగింది. మొట్టమొదటగా ర్యాలీ అనేటువంటిది జరుగుతుంది. ఎక్కడి నుంచి వస్తున్నారండి?
ముంతపాలెం.
Okay, thank you. మీ పేరు?
చదువులో పరమానందరావు. ఇక్కడ నుంచి అందరూ వెళ్ళాలంటే మీటింగ్ ఉందా? మీటింగ్ ఉంది.
ర్యాలీ ముందు జరుగుతుంది, మీటింగ్ ఏమో గురజాడ కళాక్షేత్రం. ఇక ఈయనే పెద్ద ఈ మీటింగ్కి. కూర్చోండి సార్.
ఏమైనా రాస్తారు, పేరు నమోదు చేస్తారు.
అవేం లేదు, జస్ట్ మన సమస్యలన్నీ కూడా ప్రభుత్వానికి వినపడేలాగా ఈ విప్రోత్సవం అనేటువంటిది చేస్తున్నారు.
నుంచి ఇలా వెళ్ళిపోతే బెటర్.
సిరిపురం జంక్షన్లో భారీ ర్యాలీతోటి జరపబడుతున్నది. దీనికి బ్రాహ్మణ పెద్దలు అందరూ కూడా.
చాలా దూరం నుంచి, నరవ నుంచి వచ్చాం.
మీ పేరు?
జీవీఆర్ మూర్తి.
నరవా నుంచి వచ్చారు. ఓకే, కూర్చో.
ఇగో ఇటు తీసుకొచ్చారు.
నమస్తే గురువు గారు, మీ పేరేంటండి?
ప్రశాంత్ శర్మ,
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
వర్మ క్యాంప్,
చాలా సంతోషం. ఏంటంటే ఈరోజు ప్రత్యేకత?
బ్రాహ్మణ ఐక్యత.
ఐక్యత. అంటే ముందుగా ర్యాలీ అనేటువంటిది నిర్వహిస్తారా?
అది తెలుసు.
అవును చెప్పారు. సిరిపురం
ఈ ర్యాలీ ఎక్కడి వరకు జరుగుతుంది ఇలాగా?
చాలా సుదినం.
జంక్షన్ గురజాడ కళాక్షేత్రం వరకు.
ఇక్కడి నుంచి గురజాడ కళాక్షేత్రం దాకా.
మనందరం కూడా అనుకున్న దానికంటే కూడా ఎక్కువ మంది వస్తున్నారు.
షూర్, సరే.
ఇంకా ప్రచార లోపం ఉందేమో అని నాకు ఒక అనుమానం ఉంది. అయితే దీంట్లో కొంతమంది ఎన్ఆర్ఐస్ కూడా ఈ విషయం తెలిసి వచ్చినారు. దాంట్లో కేశాపేట రామూర్తి గారు ఒకరు. వారికి 60 ఏళ్ళు 20 లాగా మనందరం ఇంకా కుర్రాళ్ళు రావట్లేదు. 68 ఏళ్ళు 70 ఏళ్ళు ఉండే ఆయన పొద్దు నుంచి నాకు ఫోన్ చేశారు, నిన్న ఫోన్ చేశారు, పావుతక్కువ 2కే వచ్చి అక్కడ నుంచున్నారు ఆయన. అంటే ఆ స్ఫూర్తిని మనందరం కూడా తీసుకుని ముందుకు వెళ్ళాలి. అలాగే వెంకటరామయ్య గారు ఐఓసీలో వారంతటి వారుగా ఈ విషయాన్ని తెలుసుకుని ముందుకు వచ్చి నేనేం చేయను అన్నారు. మాతో పాటు మీటింగ్లు రండి అన్నాం. వద్దు మాకు బ్యానర్లు ఇచ్చేయండి అని చెప్పి అన్ని టెంపుల్ దగ్గర కట్టి అవన్నీ మాకు ఫోటోలు పెట్టి వారు అద్భుతమైన సర్వీసులు చేశారు. ఇలా మనందరిలోనూ కూడా ఒకరి తర్వాత ఒకరు ఈ స్ఫూర్తి రావడమే ముఖ్య ఉద్దేశం. ఇది అయిపోయిన తర్వాత దీంట్లో కొన్ని తీర్మానాలు కూడా చేస్తున్నాం. మనందరికీ కూడా దీంట్లో రాజకీయానికి సంబంధించి కాదు, వాళ్ళు ఉంటారు, అది కూడా ఒక భాగమే. కానీ బ్రాహ్మణుల తాలూకా గౌరవ మర్యాదలు ముందు నిలబెట్టాలి. ఇలాంటి విషయాలన్నీ కూడా ఇక్కడ మాట్లాడే బదులు మనం చర్చా వేదికలో మాట్లాడుకుంటాం. దాని మీద ఖచ్చితంగా ఇక్కడే కూడా మనకి అందరం కూడా సమానమే. దీంట్లో ఒకరు ఎక్కువ తక్కువ అని కానీ శాఖ భేదాలు కానీ అటువంటివి ఏమి ఉండవు. కానీ శాఖలు ఉన్న వాళ్ళందరూ కూడా ఉండడంలో తప్పు లేదు. వాళ్ళ వాళ్ళ మన స్టేట్స్ ఎలా ఉన్నాయో వాళ్ళందరూ సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్, ఈ శాఖలన్నింటినీ కలిపి మన భారతదేశంలో ఐక్యతగా ఎలాగో గవర్నమెంట్ నడిపించుకుంటామో అన్ని శాఖల నుంచి తీసుకొచ్చి ఒక సెంట్రల్ కమిటీ వేసుకుంటాం. తర్వాత వేసుకుని దాంట్లో అన్ని విధాల వాళ్ళు కూడా మనం చేసుకుని ఇక పైన అన్ని కార్యక్రమాలు కూడా సమీకృతంగా చేసుకుని దీన్ని దిగ్విజయం చేయాలి. ఫరెవర్ మన తర్వాత తరాలకు కూడా మన స్ఫూర్తినివ్వాలనే ఉద్దేశంతో ఈ శోభాయాత్ర తాలూకా ముఖ్య ఉద్దేశం.
జై బ్రాహ్మణ.
ఇంకానండి మనకి ఇక్కడ ఇంకొక 25 మంది పిల్లలు వస్తున్నారు. అలాగే వేద విద్యార్థులు దువ్వాడ నుంచి సుమారు ఒక 30 మంది పిల్లలు వస్తున్నారు. మన శోభాయాత్ర ముందర మంగళవాద్యాలు, తర్వాత వేద పండితులతో మా ప్రారంభం అవుతుంది. కొంచెం వాళ్ళందరికీ కూడా ట్రాన్స్పోర్ట్ లో డిలే అవుతుంది. కొంతమంది సింహాచలం దర్శనం చేసుకుని వస్తున్నారు, ఒక 20 మంది పిల్లలు. ఇంకొక 30 మంది ఏమో దువ్వాడ నుంచి బయలుదేరామని చెప్పారు, వాళ్ళు వచ్చేస్తారు. అలాగే యలమంచిలి నుంచి ఒక 15 మంది పిల్లలు వస్తున్నారు. నక్కపల్లి నుంచి, యలమంచిలి నుంచి, అనకాపల్లి నుంచి, స్టీల్ ప్లాంట్ నుంచి, ఇటేమో మధురవాడ నుంచి, అన్ని ప్రాంతాల నుంచి కూడా అందరూ కూడా ఏకీకృతంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసే దాంట్లో భాగం పంచుకుంటున్నారు. మన తాలూకా బ్రాహ్మణ ఐక్య సదస్సుని ఇటు రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. బ్రాహ్మణులు నిజంగా ఐక్యత ఉన్నారు, ఉండడానికి ఇదే నిదర్శనం మనకు కనబడుతుంది. ఖచ్చితంగా దీంట్లో స్త్రీలు, ఆడవాళ్ళు ముఖ్యంగా చాలా మంది అక్కడ వచ్చి ఇక్కడ నడిచే పరిస్థితి లేని వల్ల హాల్లో అక్కడ గుజరాత్ కళాక్షేత్రంలో ఉన్నారు. అందరూ కూడా సభను దిగ్విజయం చేస్తారని చెప్పి ఆశిస్తూ మీ అందరికీ కూడా కొంచెం ఆలస్యం చింతిస్తూ ఓర్పుతో కూర్చోవలసిందిగా కోరుతున్నాను.
మైక్ ఇవ్వండి.
చిన్న కుర్రాడు చక్కగా వీళ్ళ నాన్నగారు, మీ నాన్నగారు ఏం చేస్తారు చెప్పు.
చెప్పమ్మా.
ఎక్కడ చదువుకున్నావు? ఏ పాఠశాల? చెప్పండి, చెప్పు. ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నావు? ఎన్నాళ్ళ నుంచి చదువుకున్నావు? ఎన్నాళ్ళ నుంచి చదువుకున్నావు? ఎన్ని వేలు సంవత్సరమా? 7008 వచ్చిందండి. నువ్వేం నేర్చుకున్నావు చెప్పు అందరికి.
చెప్పు, నీకు ఏదొస్తే చెప్పు.
బ్రహ్మ సత్య నమ్మకం.
చెప్పు, నీకు ఏదొస్తే అది చెప్పు.
రండి రండి, ఎవరు గట్టిగా నోరు కంఠ ఎవరిది, దొంగ కట్ట ఎవరిది?
నేను ఊగేస్తా ఉన్నాను.
ఏమంటే గురుగారు, గురుగారు పక్క జరగండి, వెనక video తీసు, వెనక video తీసు. చెప్పు, పెద్దవాళ్ళు చెప్పండి ఎవరన్నా. గురుగారు మీరు చెప్పండి, బాగుంది సార్, మీరు చెప్పండి. అంటే అందరూ చూస్తారు కదా పబ్లిక్ అంతా, అందుకని అంటున్నా. పెద్దవాళ్ళు అయితే కంటిన్యూస్గా చెప్తారు. చెప్పండి, మీరు చెప్పండి గురుగారు.
విదితాఖిల శాస్త్ర సుధా జలధే మహితోపనిషత్కథితార్థనిధే హృదయే కలయే విమలం శరణం తవ శంకర దేశిక మే శరణం. కరుణావరుణాలయ పాలయ మాం భవసాగర దుఃఖ విదూరహృదం. రచయాఖిల దర్శన తత్వమిదం భవ శంకర దేశిక మే శరణం. భవతా జనతా సుహితా భవితా నిజబోధ విచారణ చారుమతే. కలయేశ్వర జీవ వివేక విదం భవ శంకర దేశిక మే శరణం. భవ ఏవ భవానితి మే నితరాం సమజాయత చేతసి కౌతుకితా. మమ వారయ.